హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు నేను పెసర వడియాలు పన్నీర్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పెసర వడియాలు వేసుకొని వేయించుకోవాలి. పెసర వడియాలు ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే సాల్ట్ అనేది ముందే యాడ్ చేసేస్తున్నాను, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గడానికి, త్వరగా మగ్గుతాయి కదా సాల్ట్ వేస్తే. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, కారం వేసుకొని కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లో నేను అప్పటికప్పుడు చేసుకున్న పన్నీర్ అండి. ఈ కర్రీలో పన్నీరు ముక్కల్లా ఉంటే బాగోదు, పన్నీర్ కూర అయితేనే ఈ కర్రీ కమ్మగా ఉంటుంది. ఇందులో వేయించుకున్న పెసర వడియాలు కూడా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడకనిస్తే కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఆ వాటర్ అంతా కర్రీ అబ్జర్వ్ చేసుకుంది కదా, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ టైంలో దించేసే ముందు కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పెసర వడియాల కర్రీ రెడీ. ఇది రైస్లోకి రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంది. దీన్ని ట్రై చేసి ఇది కనుక నచ్చితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.